విజయవాడ ఉత్సవాలకు ఆటంకాలు సృష్టించే విధంగా YCP నేతలు వ్యవహరిస్తున్నారని TDP నేత బుద్దా వెంకన్న ధ్వజమెత్తారు. దసరా ఉత్సవాల కోసం ప్రజల సమక్షంలో ఆలయానికి చెందిన భూమి లీజుకు తీసుకున్నట్లు తెలిపారు. ఆ భూమి కబ్జా చేస్తున్నట్లు పేర్ని నాని, దేవినేని అవినాష్, వెల్లంపల్లి శ్రీనివాస్ దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. ఉత్సవాలు పూర్తయ్యాక భూమి ఆలయానికి అప్పగిస్తామని స్పష్టం చేశారు.
ఏదైతే విజయవాడ ఉత్సవం పేరిట కార్యక్రమం చేస్తున్నామో ఈ కార్యక్రమాన్ని చెడగొట్టడానికి ఈ పేర్ని నాని, దేవినేని అవినాష్, ఎల్లంపల్లి సీను ఈ దేవాదాయ భూములు 39 ఎకరాల 99 సెంట్లు కార్యక్రమం మీడియా సమక్షంలో ఎగ్జిబిషన్ పెడతారు. తర్వాత అదే 59 రోజుల తర్వాత మళ్ళీ ఆ దేవాలయానికి అప్పచెపుతారు. మీ దోపిడి దొంగలందరూ కూడా ఒక చోట కూర్చొని ఇవాళ విజయవాడ పార్లమెంటు సభ్యుడు కేశినేని చిన్ని పెట్టే ఒక మంచి కార్యక్రమాన్ని మీరెందుకు దీని మీద దుష్ప్రచారం చేస్తున్నారు? ఇది చాలా పొరపాటు. పేర్ని నాని ఈయన 2007లో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఇదే దేవాలయ భూముల్ని ఆక్రమించుకొని దోచుకున్న సంఘటన 2 రోజుల క్రితమే పత్రికల్లో రావడం చూసాం. నువ్వు దాని మీద మాట్లాడు. కాబట్టి మీ నరం లేని నాలుక ఎటు పడితే అటు మాట్లాడినట్టు అటు రాజధాని మీద ఇటు విజయవాడ ఉత్సవాల మీద పిచ్చి పిచ్చి ప్రాలాపనలు చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదని వాళ్ళని హెచ్చరిస్తున్నా.